మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact. Chevella road ప్రమాదంపై కీలక అప్డేట్ వచ్చింది. బస్సు ప్రమాదంలో డ్రైవర్లకు క్లీన్ చిట్ ఇచ్చారు. మద్యం సేవించలేదు అంటూ కూడా ఫోరెన్సిక్ రిపోర్ట్ చెప్తోంది. ప్రమాదానికి డ్రంక్ అండ్ డ్రైవ్ కారణం కాదు అని కూడా తెలుస్తోంది. డ్రైవర్ల శరీరంలో మద్యం ఆనవాళ్లు ఎక్కడా కనిపించలేదని కూడా రిపోర్ట్ చెప్తోంది. వాహనాల కండిషన్ రిపోర్ట్ ఇంకా రావాల్సి ఉంది. రంగారెడ్డి జిల్లాలో జరిగిన చేవెళ్ల ఘోర రోడ్డు ప్రమాదంపై దర్యాప్తు కొత్త మలుపు తిరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ప్రమాదానికి గురైన టిప్పర్, ఆర్టీసీ బస్సు డ్రైవర్లు మద్యం సేవించారా అనే కీలక కోణంలో విచారణ జరిపిన పోలీసులు తాజాగా దాని రిపోర్ట్ను వెల్లడించడం జరిగింది. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ రిపోర్ట్లో టిప్పర్, బస్సు డ్రైవర్లు ఎలాంటి మద్యం తీసుకోలేదని స్పష్టమైంది. వారు మద్యం సేవించినట్లు ఏమాత్రం ఆనవాళ్లు లేవని కూడా తేలింది. ఏ విషయాన్ని చేవెళ్ల ఏసీపీ కిషన్ గౌడ్ అధికారికంగా ధృవీకరించడం జరిగింది. దీంతో ప్రమాదానికి ప్రధాన కారణం మద్యం మత్తు కాదు అని ఇక్కడ తేలిపోయింది. మద్యం సేవించలేదని తేలడంతో ఈ ప్రమాదానికి అసలు కారణాలు ఏమై ఉంటాయనే దానిపై మరింత లోతుగా విచారణ జరపాల్సిందే. టిప్పర్ అతివేగం లేదా డ్రైవింగ్ సమయంలో నిర్లక్ష్యం వహించడం వల్లే ఈ ప్రమాదం జరిగిందా అనే కోణంలో కూడా పోలీసులు ఇప్పుడు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మరోవైపు ఈ కేసులో కీలకంగా పరిగణించే మరో నివేదిక ఇంకా రావాల్సిందే, అదే వెహికల్ కండిషన్. ప్రస్తుతం పోలీసులు వెహికల్స్ కండిషన్ కు సంబంధించిన రిపోర్టు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రిపోర్ట్లో బస్సు, టిప్పర్ల ఫిట్నెస్, మెకానికల్ సమస్యలు ఏమైనా ఉన్నాయా అనే వివరాలు ఇంకా తెలియనున్నాయి. మొత్తంగా ఈ ఘోర రోడ్డు ప్రమాదంపై జరుగుతున్న విచారణలో డ్రైవర్లకు క్లీన్ చిట్ లభించిన వాహనాల కండిషన్ నివేదిక వచ్చిన తర్వాతే ప్రమాదానికి కారణాలు మరింత స్పష్టమయ్యే అవకాశం ఇక్కడ కనిపిస్తోంది.